C M R Shopping Mall grand opening on tenth September in Miyapur.
మన ఉద్దేశాలు, మన ఐడియాలజీ వేరే వ్యక్తుల్లో చూసినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంటుంది. అండ్ మిమ్మల్ని చూస్తుంటే ఏదో మన ఇంట్లో మనిషి, మన మనిషి అన్న ఫీలింగ్ వస్తుంటుంది. ఇదేది ముఖస్థుతి కోసం చెప్తున్న మాట కాదు.
Thank you.
And అలా అనిపిస్తుంటుంది. అండ్ మన ఐడియాలజీ వేరే వ్యక్తుల్లో చాలా ఆనందంగా ఉంటుంది. అండ్ వాళ్ళు సెలబ్రిటీ అయితే ఇంకా ఆనందంగా ఉంటుంది. అంటే మీ ఐడియాలజీలో మీ పద్ధతులు ఎంతో కొంత నేను ఫాలో అవుతాను కాబట్టి I'm feeling very happy అండి.
Really? That's nice. Like what?
Except except cigarettes and
ఒక ఎగ్జాంపుల్ చెప్పండి నాకు. Except cigarettes.
gambling తప్ప.
So మంచి అదే మ- అంటే అది gambling is okay, cigarette is bad definitely.
Yeah, gambling is okay.
Gambling is okay if you can see anything moderate is okay. Cigarette moderate కూడా not okay.
Okay, yeah yeah okay okay.
అది
And మీ మీ భావాలు, ఐడియాలజీ చూసుకుంటుంటే కొంచెం ఆర్జీవి గారికి దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుంటా. ఏమన్నా సింక్ అవుతుందా? మీరు అను మీకు అనుకు అనిపిస్తుంటుందా ఏ విషయాలన్నా?
ఎప్పుడు ఆలోచించాలా, ఎప్పుడు మా ఇద్దరికి ఆర్గ్యుమెంట్ అవుతుంది తప్ప ఎప్పుడు ఫ్రెండ్లీ డిస్కషన్ పెద్దగా ఎప్పుడు అవ్వలేదు అనుకుంటున్నా నాకు గుర్తు. I don't know like what, అసలు ఎందుకు వచ్చింది ఆ థాట్,
ఇది ఆర్జీవి అంటే చాలా ఓపెన్గా మాట్లాడుతుంటారు ఆయన కూడా మీలాగే.
కంపారిజన్ ఎందుకు వచ్చింది అసలు?
ఇంకా తన తనకు నచ్చినట్టుగా లైఫ్ లీడ్ చేస్తారు, ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించడు.
అట్టా చూస్తే చాలా డిఫరెన్స్ ఉందండి. అంటే నేను ఇంకా చాలా రెస్ట్రిక్టెడ్, తను జీవించేస్తున్నాడు, నేను అప్పుడప్పుడు బతకటానికి ట్రై చేస్తున్నాను. సో తేడా ఉంది.
అండ్ అది యాక్టింగా నిజమా?
నేను నిజమే, తను హండ్రెడ్ పర్సెంట్ తను ఫీల్ అయ్యేదని చెప్తాడు అంతే.
అవునా? యా,
అంటే యాక్టింగ్ ఏముంటుంది ఇంకా, అంత ఓపెన్గా మాట్లాడిన తర్వాత యాక్టింగ్ ఏముంటుంది?
ఓకే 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 అండి. అంటే I I అంటే మీ పెద్ద ఫ్యాన్ అని చెప్పలేను కానీ నేను డెఫినెట్గా I respect your lot అండి. I love your ideology and I love the way you live, definitely.
Thank you, thank you.
Thank you so much. And okay, మనం ఇంటర్వ్యూ స్టార్ట్ చేస్తే మీ మీరు ఇండస్ట్రీకి వచ్చాక బాబా అయ్యారా లేదా అంతకుముందే బాబా? అంటే మీ పేరు జగపతియా, జగపతి బాబు ముందేనా?
తర్వాత నేను బాబు లేదు, నా పేరు జగపతిరావు, అది కూడా మా తాతగారి పేరు.
ఓకే
జగపతి బ్యానర్ కూడా తాతగారి పేరు, నా నా పేరుని కాదు.
ఓకే ఓకే. అండ్ ఈ ఈ బాబు అన్న దాని మీద చాలా సినిమాలలో సెటర్లు కూడా వేశారు, లైక్ కృష్ణవంశీ గారు. అసలు అంటే బయట జనాలలో ఉన్న ఉద్దేశం ఏంటంటే అసలు ఈ Babu what is this culture అన్నట్టు ఒక డౌట్ అయితే ఉంది ప్రతి ఆడియన్స్కి. అండ్ ఏంటి అంటే ఏంటి అంటే మిమ్మల్ని ముద్దుగా బాబు అని పిలుస్తుంటారా హీరోలని, లేకపోతే ఒక రెస్పెక్టా? అది ఏంటి దాని దాని బ్యాక్గ్రౌండ్ ఏంటి?
యాక్చువల్లీ నాకు తెలిసి కన్వీనియన్స్ కోసం చేసిన పని అది.
ఓకే.
ఇప్పుడు ఒక పెద్ద హీరో ఉన్నాడు, పేరుతో పిలవలేం. గారు అండి అనేది మళ్ళీ కొంచెం దూరం అయిపోతుంది ఒక రిలేషన్షిప్ ఒక డైరెక్టర్కి.
ఓకే
I'm just thinking, ఇది నా thought, కో ఆర్టిస్ట్కి కానీ పిలవటానికి కానీ it because కన్వీనియన్స్కి బాబు అంటే రెస్పెక్ట్ ఉంది, ఒక
okay okay okay
రెండు రకాలు ఉన్నాయి. పెట్ నేమ్ లాగానే ఉంది, ఒక రెస్పెక్ట్ ఉంది, రెండు మిక్స్ అయి ఉంటాయి కాబట్టి కన్వీనియంట్గా ఉంటుందని నా ఫీలింగ్.
చిన్న ముద్దుగా ఉంటుంది, ఇదిగా ఉంటుంది. ఓకే ఓకే అంటే నాకు తెలిసి మీరు ట్రైన్డ్ ఆర్టిస్ట్ ఏం కాదు, అంటే ఫస్ట్ మీరు నే- నేర్చుకున్నారు ఏం లేదు కదా, డైరెక్ట్ యాక్టర్ అయ్యారు.
ఆల్మోస్ట్ అండి. మా అంటే మధు ఇన్స్టిట్యూట్లో చేశాను కానీ yeah very hardly two three
చేశారా? okay. అంటే మా మామూలు వాళ్ళు యాడ్లో ఫొటోస్ వేస్తుంటారు శ్రీకాంత్ గారిది, మరి మీరు ఎప్పుడు చూడలేదు అందుకని నాకు.
చాలా తక్కువ. అంటే ప్రాబ్లీ నాకు గుర్తులేదు, వన్ టూ మంత్స్ చేశానో మరి గుర్తులేదు. వినోద్ బాలా వాజ్ there, అంతవరకు గుర్తుంది నాకు, ఇంకెవరు గుర్తులేరు అసలు అక్కడ.
Yeah ఓకే ఓకే
సో almost no అన్నట్టే.
okay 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 and నేను ఎందుకు అడుగుతున్నానంటే క్వశ్చను, అంటే చాలామంది బయట ప్రేక్షకులలో ఈ వంశపారపర్యం అన్నది రాజకీయాల్లోనే కాదు ఇండస్ట్రీలో ఉందన్నది అందరికీ తెలుసు. అంటే చాలా ఒక ఒక బ్యా ఒక ఒపీనియన్, బ్యాడ్ ఒపీనియన్ ఏముంది అంటే ఈ వంశపారపర్యంగా ఎందుకు మమ్మల్ని రుద్దుతున్నారు, రుద్దు అలవాటు చేసి వాళ్ళని సక్సెస్ చేస్తున్నారు అని ఒక ఒక ఒపీనియన్ అయితే ఉంది. మీరు మీ కెరీర్ స్టార్ట్ చేస్తున్నప్పుడు మీరు కూడా ఒక మీ నాన్నగారు ప్రొడ్యూసరు, ఆయన కొడుకుగా మీరు ఎంటర్ అయ్యారు. మీ మీద మీ నటన చూసి బయట వాళ్ళు అలాంటి కామెంట్స్ ఏమన్నా చేసిన సందర్భాలు ఉన్నాయా? మొద మొదట్లో, ఇప్పుడు కాదు.
డైరెక్ట్గా లేదండి. ఇప్పుడు ఒకటి ఏంటంటే ఇంట్రడక్షన్ వరకు నాన్నగారు ఉపయోగపడతారండి, ఆ తర్వాత ఎందుకు ఉపయోగపడతారు ఎవరైనా? సి అది ఎంట్రీ టికెట్, ఒక admission.
Okay okay
It's it's a simple entry. మాకేంటంటే జస్ట్ ఓకే మా అబ్బాయి పెట్టుకోండి, లేకపోతే నేను తీస్తా సినిమా అనేది ఎంట్రీ.
simple entry simple yeah
వీసా ఇప్పుడు we passport వచ్చింది బేసిక్లీ, వీసా రాలా,
<laughs>
సిటిజన్ అవ్వాలా, అప్పుడు సిటిజన్ మనం అవ్వాలి.
yeah
See there are people who failed also, no, there are so many examples. Star sons fail అయిన వాళ్ళు కూడా ఉన్నారుగా.
but
సో అందరూ సక్సెస్ అవుతారని రూల్ ఏం లేదు.
yeah yeah yeah
so అది అది ట్యాగ్ వరకు పనికి వస్తుందండి అంతే. ఆ తర్వాత you have to succeed on your own, there is no other choice ఎవరికైనా సరే.
yeah మీ ఉద్దేశంలో మీరేమంటారు? జగపతి బాబు గారిని రుద్దితే ఇంతవరకు వచ్చారా, లేకపోతే తన టాలెంట్ తోటనే ఇంత వచ్చారని? First beginning stage, I'm talking about the beginning stage.
రుద్దితే అనేది అసలు అవుట్ ఆఫ్ క్వశ్చన్ అండి. సి ఇండస్ట్రీలో రుద్దటం, సొంతంగా డబ్బులుండి విపరీతంగా ఖర్చు పెట్టి ఎన్ని సినిమాలైనా తీద్దాం, పెద్ద డైరెక్టర్ని పెట్టి అంటే ఆ కెపాసిటీ ఉన్న వాళ్ళకి రుద్దటం అవుతుంది తప్ప నాలాంటి వాళ్ళకి రుద్దటం ఉండదు.
Okay
ఎందుకంటే రెండు సినిమాలు తీసి నాతో నాన్నగారు అయిపోయారు, టోటల్గా బ్యాంక్రప్ట్ అయిపోయారు.
okay
so ఇంకా ఆయన ఆయన తీసేది ఏం లేదు. ఇప్పుడు రెండో వాళ్ళు అంటారు it's completely industry అనేది there is no ఏమంటారు దాన్ని, మనాడు, లేకపోతే మనాడు అంటే I'm not talking about caste అండి, totally against that.
yeah <laughs> okay
అంటే పాపం తీసుకుందాం, పైకి తీసుకొద్దాం, అవన్నీ పెద్ద ఉండవు ఇక్కడ. బిజినెస్ అవుతుందా లేదా, కరెక్ట్గా డబ్బులు వస్తాయా రావా, రెండే పాయింట్లు.
ఓకే
డబ్బులు వస్తాయంటేనే అతనికి రెస్పెక్ట్, లేకపోతే రెస్పెక్ట్ లేదు, సినిమా ఉండదు. రెస్పెక్ట్ ఉన్నా లేకపోయినా సినిమా అయితే ఇవ్వలేరు, ఇవ్వాలని ఇవ్వకూడదు కూడా. It is క్రోర్స్లో మంత్స్లో రొటేషన్, ఫ్యామిలీలు ఫ్యామిలీలు లేచిపోతాయి.
yes yes
So it's not a joke.
yes yes
So you have to be on your own అండి.
yeah అండ్ మీ కెరీర్ని ఒకసారి అనలైజ్ చేసుకుంటే మీకు ఏమనిపిస్తుంటుంది అంటే బాలకృష్ణ గారు, చిరంజీవి గారు, వెంకటేష్ గారు, నాగార్జున గారు, వీళ్ళ నలుగురు మీకంటే ముందుగా కెరీర్ స్టార్ట్ చేశారు, ఇంకా స్టిల్ they are running. మీరు అనుకుంటే నా కెరీర్ ఎక్కడ హీరోగా ఆగిపోయింది, ఎందుకు వాళ్ళలో ఉంది ఏంటి నాలో లేనిది ఏంది అన్నదానికి మీకు ఎక్కడ ఏమైనా సమాధానం దొరికిందా?
It's a good question అండి. అంటే నా లిమిటేషన్స్ ఎక్కువ ఉన్నాయి నాకు.
హ్మ్.
ఒకటి, first of all I was an introvert. అసలు ఎవరితోనూ మాట్లాడేవాడిని కాదు. ఇప్పుడు కూడా తక్కువే మాట్లాడటం.
హ్మ్.
పది మందిలో స- బాగా క్లోజ్ అయితే తప్ప నేను మాట్లాడలేను అసలు ఫస్ట్.
హ్మ్.
అదొకటైతే dance, I'm not great in dance, I'm not great in fights.
Amitabh Bachchan గారు also is not a dancer.
Yeah, see, అది ఇప్పుడు అది అట్ట అట్ట తీసుకుంటే I'm super success today.
Okay.
Forget about hero. Hero అనేది Tag.
Okay. Okay.
హీరోగా అగ్రీడ్ అయిపోయింది, నా మార్కెట్ అయిపోయింది అక్కడికి.
హ్మ్. అదే.
But I'm doing much better. See, we'll come to that later.
Okay.
But limitations, నా లిమిటేషన్స్ నాకున్నాయి.
హ్మ్.
అండ్ నాకు అంటే ఇండస్ట్రీలో కలిసి మెలిసి అందరినీ కలవటాలు, లేకపోతే అంటే జనరల్గా ఏంటంటే ఒక్కొక్కసారి మర్చిపోతాం మనం పలానాడు ఉన్నాడని.
హ్మ్.
కలుస్తూ ఉంటే ఓకే ఉన్నాడుగా పెట్టుకుందాం అని ఇది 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 ఫాలో అయిపోతుంది ట్రెండ్.
ఓకే.
సో అది కూడా నాకు తక్కువ ర్యాపో మెయింటైన్ చేయటం అనేది.
Okay.
All these reasons and I don't know, I'm an artist అండి first, more than hero.
Yeah! Okay.
See, ఇప్పుడు నాకు సాటిస్ఫాక్షన్ లెవెల్స్ ఎక్కువ అండి మామూలుగా లైఫ్లో, అది ఏదన్నా కానీ.
హ్మ్. హ్మ్.
నేనేంటి అమెరికా వెళ్ళి చదువుకుందాం అనుకున్నాను, బట్ ఇంట్లో ఒప్పుకోలేదు. Because ఈ అమెరికా వెళ్తే మామూలుడు కాదు, ఇద్దరు ముగ్గురిని చేసుకుని వస్తాడు అని చెప్పి అలాగే డౌట్. సో అమ్మ పంపించలేదు.
ఓకే.
ఒక డ్రీమ్ గాన్.
హ్మ్.
Then studies అంటే నాకు ఇష్టం లేదు అసలు. నాకు చదువు అంటేనే పడదు.
ఓకే.
అంటే ఒక బంధించి ఈ రూమ్లో కూర్చోవాలి నువ్వు అంటే నేను కూర్చోలేను. నా క్యారెక్టర్ అది కాదు, నన్ను వదిలేయాలి. I'm a free bird.
Okay.
So చదువు పడదు, బిజినెస్ పనికిరాను, సినిమా అసలు ఇంట్రెస్టే లేదు నాకు, అసలు హండ్రెడ్ పర్సెంట్ ఇంట్రెస్ట్ లేదు.
హ్మ్.
ఏంటి సినిమా నేను చేసేది, నేను అంత బాగుండనే, నేను సినిమా చేయటం ఏంటి, రాజేంద్ర ప్రసాద్ గారు అబ్బాయి కాబట్టి సుబ్బరామిరెడ్డి గారు, రవికిషోర్ వీళ్ళందరూ అనేవారు చేయొచ్చు కదా బాగుంటాను అని.
హ్మ్. హ్మ్.
జోక్ అనుకునేవాడిని, సీరియస్గా తీసుకునేవాడిని, కానీ వేషాలు వేస్తున్నారని అది వదిలేశాను.
ఓకే.
అది అబ్రప్ట్గా ఓవర్ నైట్ ఒక డ్రీమ్, మళ్ళీ ఒక డ్రీమ్ వచ్చింది. ఒక డ్రీమ్ షాటర్ అయిపోయింది యుఎస్. ఇంకో డ్రీమ్ వచ్చింది, అది ఇంపాసిబుల్ డ్రీమ్ అయిపోయింది.
హ్మ్.
అప్పుడు ఏమవుతుంది, when you think it is impossible and something possible is happen, already happen అయిపోయింది కదా. సో నా సాటిస్ఫాక్షన్ లెవెల్ అక్కడే వచ్చింది. అంటే చేశా, సాధించా.
Okay. Yeah! Yeah!
ఎందుకంటే ఆ హీరో అవ్వడానికి, ఆ ఒక సినిమా చేయడానికి రోజు ఏడ్చా, రాత్రులు ఒక్కనే కూర్చుని ఏడ్చా, అయ్యో ఇది కూడా రాదు, ఇంకేంటి ఇంకా లైఫ్ లేదు అనే పద్ధతిలో ఒక లవర్ లాగా ఫీల్ అయిపోయాను.
Okay. హ్మ్.
సో బట్ అది అయ్యింది. సో ఒక సినిమా కాదు, నూట ముప్పై సినిమాలు హీరోగా, వంద సినిమాలు హీరోగా చేశాను.
హ్మ్.
So why should I be unhappy? Where am I, where did I see unhappy happy పక్కన పెడితే where did I lose? I'm not a loser.
Yes.
Okay.
I would have been a loser. అక్కడ గివప్ చేసి నేను అయిపోయి రిటైర్ అయిపోయి లేకపోతే ఒక తాగుబోతు అయిపోయి ఇంకోటి డిప్రెషన్లోకి వెళ్ళి ఉంటే I'm loser.
Okay.
But I won back much more. So I think I'm I'm an artist, so I'm acting. I'm not even a villain, I'm not an antagonist, I'm not a protagonist, I'm an actor.
Okay okay. Jagapathi Babu గారు ఎప్పుడు డిప్రెషన్లోకి వెళ్ళిపోలేదా తన లైఫ్లో?
వెళ్ళానండి డెఫినెట్గా. ఒక అంటే టోటల్ కెరియర్లో ఒక ఫోర్ ఫోర్ టైమ్స్ అయి ఉండొచ్చు.
ఓకే.
ఫస్ట్ ఒక ప్రొడ్యూసర్ వీడు పనికిరాడు యాక్టర్ కింద అన్నప్పుడు ఒకటి, న్యాచురల్లీ నా వల్ల ఆస్తులు అమ్ముకోవాల్సి వచ్చింది నాన్నగారు, that is one. అది కూడా యాక్చువల్లీ నిజం చెప్పాలంటే ఎక్కువ ఫీల్ అవ్వాలి, అదేంటో ఫ్లోలో అట్లా అయిపోయింది. జనరల్గా నేను ఫ్లోలో తీసుకుంటాను, నేను టైం నమ్ముతాను, అది పాద పద్ధతిలో తీసుకెళ్తుంది, ఏదైనా టైం అంటాను. ఇప్పుడు గుడ్ టైం రన్నింగ్, అందుకని బాగున్నాయి నా సినిమాలు.
ఓకే.
సో బ్యాడ్ టైం అప్పుడు బ్యాడ్ టైం రన్నింగ్, ఆ బ్యాడ్ టైం కూడా బ్యాడ్ టైం వస్తుంది, అది అప్పుడు బాగుంది, గుడ్ టైం వస్తుంది. ఓకే, ఇదే పొజిషన్లో నేను ఉండను, నేను వెళ్తాను, ఇంకోటి వస్తాడు. సో ఇవన్నీ ఇక నడుస్తూనే ఉంటాయి లైఫ్లో, అన్నీ సీరియస్గా తీసుకుంటే కుదరదు.
Yeah.
ఎప్పుడు I felt bad, టోటల్గా నేను బ్యాంక్రప్ట్ అయిపోయి అసలు ఏంటి నేను ఆస్తి మిగల్చలేదు ఎవరికి, అసలు ఎలా బతకాలి అనే పద్ధతిలో ఉన్నప్పుడు last few days two thousand eleven two thousand twelve పీరియడ్లో I was in a very bad state of depression in the sense.
Okay.
ఏ అంత డిప్రెషన్ అంటే అందరికీ తెలిసేలా అంత డిప్రెషన్లో లేకపోతే ఇంకోటి కాదు. I used to feel bad అంతే.
Okay okay.